వసుదేవుడు యాదవరాజు. పురాణాల కాలము నుంచి కొన్ని సామాజిక వర్గాలు మన జాతి పైన ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నాయి. కృష్ణ భగవానుడు పుట్టింది రాజుల ఇంట్లో, పెరిగింది మాత్రమే యాదవుల ఇంట్లో అని ఒక దుష్ప్రచారము చాలా కాలం నుంచి జరుగుతా ఉంది. కృష్ణ భగవానుడు పుట్టినటువంటి వసుదేవుడు కూడా యాదవరాజే. కృష్ణ భగవానుడు పుట్టింది యాదవుల ఇంట్లోనే, పెరిగింది కూడా యాదవుల ఇంట్లోనే. వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం. కంసుడు సాక్షాత్తు కృష్ణ భగవానుడి మేనమామ. కంసుడు కూడా యాదవరాజే. అయినప్పటికీ కంసుడు దేవకీ వసుదేవులను చెరసాల్లో బంధించటం వల్ల కృష్ణ భగవానుడు కంసుణ్ణి సంహరించడం జరిగింది. అంటే ద్వాపర యుగము నుండి కూడా కృష్ణ భగవానుడు యాదవ జాతికి ఇచ్చే సందేశం ఏంటంటే, నీతికి, నిజాయితీకి, ధర్మానికి ఏకైక ప్రతీకగా ఉన్నటువంటి జాతి యాదవ జాతి. ఈ కలియుగంలో కూడా యాదవుడు ఎటువైపు ఉంటే నీతి అటువైపు ఉంటుంది, యాదవుడు ఎటువైపు ఉంటే నిజాయితీ అటువైపు ఉంటుంది, యాదవుడు ఎటువైపు ఉంటే ధర్మం అటువైపు ఉంటుంది. ఈ కలియుగములో కేవలం ధర్మానికి ప్రతీకగా ఉన్నటువంటి ఏకైక జాతి మన యాదవ జాతి. అటువంటి యాదవ జాతిలో పుట్టడమే మనమందరం అదృష్టంగా భావిద్దాం, అదృష్టంగా భావిద్దాం. కృష్ణం వందే జగద్గురు. ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికే కాదు, ఈ ప్రపంచం మొత్తానికి కూడా ఏకైక గురువు, ఏకైక భగవంతుడు మన కృష్ణ భగవానుడు. అటువంటి కృష్ణ భగవానుడి వంశములో పుట్టడమే యాదవులుగా మనమందరం అదృష్టంగా భావిద్దాం. అదేవిధంగా కృష్ణ భగవానుడి అన్నగారు బలరామదేవుడు ఈ ప్రపంచములో మొట్టమొదట నాగలితో వ్యవసాయం చేసి ఆహార ధాన్యాలు పండించవచ్చు అంటే జాతికి, ప్రపంచానికి అన్నం పెట్టినటువంటి మొట్టమొదటి దేవుడు మన బలరామదేవుడు. అటువంటి బలరామకృష్ణుల వంశములో పుట్టడమే యాదవులుగా మనమందరం అదృష్టంగా భావిద్దాం. అదేవిధంగా education is the most powerful weapon which can change the position of Yadav community in Andhra Pradesh. ఈ రాష్ట్రములో యాదవుల స్థితిగతులు మార్చే ఏకైక ఆయుధం విద్య మాత్రమే. విద్య ద్వారానే మనం ఉన్నత మార్గాలకు వెళ్ళగలుగుతాం. ఎందుకంటే కొన్ని కులాల్లాగా మనకేమి వేల ఎకరాల భూములు ఉండవు, మనోళ్ళు ఎవరు అధికారంలో ఉండరు. కాబట్టి మనం ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే కేవలం విద్య మాత్రమే. మన బిడ్డలందరూ కూడా బాగా ఉన్నత చదువు చదువుకోవాలని, బాగా డెవలప్ కావాలని, మనందరి పైన కృష్ణ భగవానుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఒకసారి గట్టిగా చెప్పండి, కృష్ణం వందే.
కృష్ణం వందే, కృష్ణం వందే, కృష్ణం వందే, కృష్ణం వందే. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.